గారు ఏంటి ఏం చెప్తారు? మీరేమో అసలు మా ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్లు జరిగాయా అని చెప్తున్నారు. ఇద్దరు మంత్రులు ఫోన్లు ట్యాప్ అయ్యాయి రీసెంట్గానే అని వారు చెప్తున్నారు. ఏంటి అసలు?
ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు చెప్పిర్రు, వాళ్ళు చెప్పడం కాదు, చేసి ఒకసారి ఆధారంతో చూపిస్తే బాగుంటది. అంటే మనకి డెబిట్ లాగైనా ఛానల్ చూసే ప్రేక్షకులకైనా ఎవరికైనా, మరి మాకైతే తెలియదు. మరి మా ఫోన్ ట్యాపింగ్లు అయినా ఎప్పుడైనా ఉత్తరనే గాలికి ఏడబడతాడ రాసుకొని చెప్తే BRS పార్టీ వాళ్ళు వాళ్ళు రాసుకొని చెప్తే నోటి మీద రాసుకొని చెప్పేంత ఈజీగా ఉండదు కదా.
అంటే అంటే మమ్మల్ని మమ్మల్ని అంటే ఏం లేదా? మీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు మమ్మల్ని మీరు అదే కదా అనేది.
ఇవాళ ఒక మా చెప్ అన్నా చెప్పేది వినండి అన్నా, చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. మీరు సొంత అల్లుడు కేసీఆర్ కేసీఆర్ అల్లుడిది కవితదే ఫోన్ ట్యాపింగ్ చేసి దుర్మార్గమైన పాలన పాలిచ్చారు మీరు గతంలో.
ఆ? ఇప్పుడు మిమ్మల్ని అనేసరికి ఆధారాలు అడుగుతారు, మమ్మల్ని అయితే ఇష్టం వచ్చినట్టు అనొచ్చు, నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చు.
నేను చెప్పేది వినండి, ఏడ మంత్రులు ఏడ ట్యాపింగ్ చేసిర్రు, మరి తెర మీకు ఎందుకు రాదు?
ఇంకేముంది చెప్పని? ఇప్పుడే ఇద్దరు మంత్రులు ఇప్పుడే ప్రజెంట్ జరుగుతుందని చెప్తే ఒకటి
చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి. తొందర పడకురి, మీరు తొందర పడకురి. చేసిర్రు మీ మీ పార్టీ కదా, మీ పార్టీ భాగవతమే చెప్పేది.
మీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు.
ఇప్పుడు చెప్పేది మీ పార్టీ భాగవతమే, నేను చెప్పేది మీ పా మీ పార్టీ గురించే, మీ పార్టీ భాగవతమే.
మీరైతే మీరైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు. మీరు మాట్లాడేసరికి ఎమ్మట కాలుతుంది, ఆ ఆధారాలు దే ఆధారాలు దే అంటున్నావు.
మీ కేటీఆర్ మీ కేటీఆర్ ఎవ్వరు చెప్పాను, మీ కేటీఆర్ కి కుటుంబం తెలియదు, మీ కేసీఆర్ కుటుంబం తెలియదు.
నువ్వు మాట్లాడినప్పుడు ఆధారాలు ఉన్నాయా?
కుటుంబాల మీదనే కుటుంబాలే ఈ రోజు దిక్కుమాలిన కుటుంబము దిక్కుమాలిన పాలన పాలిస్తారు కదా మీరు. పదేళ్ళు పాలిస్తారు, ఇప్పుడు కూడా
నీ రాహుల్ గాంధీ కుటుంబం, నీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇదంతా ఏం కుటుంబం కదా?
మే నే వాళ్ళు గింత నీచంగా చేయలే, వాళ్ళు గింత నీచంగా కుటుంబంలో
వద్దులే, పర్సనల్గా ఏమొద్దులేండి, పర్సనల్గా పర్సనల్ కామెంట్స్ వద్దు, వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు వద్దు.
నీ నీ కుటుంబమే కదా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ,
ఒకరికొకరు ఫోన్ ట్యాపింగ్లు చేసుకోలేరు, ఫోన్ ట్యాపింగ్లు చేసుకోలేరు.
లేదు లేదు, పాయింట్కి రండి,
ఆ బిడ్డ
ఇందిరాగాంధీ.
పాయింట్కి రండి. ఒక్క నిమిషం ఉపేంద్ర గారు, ఒక్క నిమిషం రాహుల్ గారు.
మీద, అల్లుని మీద,
నీది
ఎస్
అల్లుని మీద, కొడుకు మీద, ఇవ ఇంట్లో మీద మేము చేపించుకోలేము.
నీదేదో వేరే కాంచి ఊడిపడ్డాడు చెప్తున్నావు, నీ కుటుంబమే కదా.
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది విన్నాక మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడుర్రి. నేను డిస్టర్బ్ చేసినా మిమ్మల్ని? చెప్పేది వినండి. ఇప్పుడు సార్ అక్కడ ఏమైందంటే, ఇప్పుడు బండి సంజయ్ అనేది ఎవరో చెప్పింది కదా, ఈరోజు సీటు విచారణ బండి సంజయ్ పోయిరు, మీరు చూసిరో చూడలేరు. సోషల్ మీడియా వాడకపోతే మేము మేమేం చేయలేము, కానీ సోషల్ మీడియా వాడండి జర చూడండి. బండి సంజయ్ గారు క్లియర్ కట్ గా ఎవరెవరితో పోయడం ప్రోటోకాల్ కారణాల వల్ల ఈ రోజు ఆయనని జూబ్లీహిల్స్ పిఎస్ లో అలాగే సీట్ ఆయన బండి సంజయ్ కి సీటు విచారణ ఉన్నది సార్. సీటు విచారణ అక్కడ జరగకుండా దిల్కుష్ గెస్ట్ హౌస్ లో విచారణ చేస్తారు. ఆయన పెద్ద ఎత్తున కార్యకర్తలతో పోయిండు, సరే అది మనకు అవసరం లేదు ఆ పాయింట్, పోయిండు అయిపోయింది.
సరే, అంటే అదే అదే పిలిచారు, వెళ్ళారు, అంతవరకు ఓకే.
అక్కడ ఆ వెళ్ వెళ్ళాడు వెళ్ళాలి కదా సార్ ఒక కేంద్ర
అంటే ఆయన చెప్పింది ఏంటంటే ఆయన చెప్పిన దాంట్లో ఒక పాయింట్ కనిపిస్తోంది. అంటే కాదు కదా, ఒక పాయింట్ అయితే మనకి కొంచెం యాక్సెప్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు సిట్ విచారణతో ఎన్నాళ్ళు మీరు ఇలా నాంచుతారు? సిబిఐకి లేఖ రాయండి, కేంద్రం మద్దతు ఇస్తుంది, కేంద్రం పంపిస్తుంది, ఈడీకి ఎందుకు లేఖ రాయలేకపోతున్నారు? ఇదంతా చూస్తుంటే ఇద్దరు కుమ్మక్కినట్టుగానే కనిపిస్తుందని చెప్తున్నారు.
లేదు సార్, కుంభకైతే ఈ రోజు బండి సంజయ్ ఎందుకు వస్తారు సార్ విచారణకి? మీరు ఒకసారి ఆలోచించండి. ఆయన ఒక కేంద్ర మంత్రిగా సార్, ఆయన గల్లీ లీడర్ కాదు కదా సార్, ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఈరోజు బాధాప్తుగా ఆయన ఒక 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 ఆధారాలతో సహా తీసుకొచ్చి ఇలా సీటు సీట్కి అప్పచెప్పిండు. ఈరోజు మనం ఆయనే చెప్తున్నాను, నేను సీటుకి నా ఆధారాలతో సహా నా ఫోన్తో సహా తీసుకొచ్చి చెప్తున్నా. ఆయన ఒక ప్రెస్ మీట్ లో ఆయన ఆయన చెప్పేది ఏంది, అన్ని ఆధారాలు సీటు విచారణకు అప్పచెప్పిన, తదితర కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తారని చెప్పి. ఆయన ఒక కేంద్ర మంత్రి, ఆయన చేయాలనుకుంటే ఆయన కూడా ఎన్నో చేయొచ్చు. కానీ ఆయన ఏ చేయకుండా ఆయన ఒక బాధ్యత గల పదవిలు ఉన్నాడు కాబట్టి వచ్చిండు. ఎందుకంటే ఈ కేసీఆర్ కుటుంబం గురించి తెలుసు ఆయనకి, కేసీఆర్ కేసీఆరే ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి ఆయనే చెప్తుండు. సో ఈ రోజు బండి సంజయ్తో పాటు ఆయన వ్యక్తిగత సిబ్బందులు పసునూరు మధు, బోయిన్పల్లి ప్రవీణ్ రావు, పోగుల తిరుపతి వేర్వేరుగా విచారించారు సార్. వాళ్ళని సుమారుగా నలభై ఐదు నుంచి వెళ్ళి రెండు గంటల పాటు విచారించారు సీటు విచారణ పోలీస్ అధికారులు. దీంట్లో ఆయన ఏమంటుండు ప్రెస్ మీట్ లో కూడా, మావోయిస్టులను కూడా మావోయిస్టుల ఫోన్లు ట్యాప్ చేయాల్సింది పోయి ఈ రాజకీయ నాయకులై మాయి చేశారు, అత్యధిక ఫోన్ ట్యాపింగ్ లో ఉండేటోని నేనే ఉంటా అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పిండు.
ఓకే, ఆయన ఆయన వర్షన్ అని చెప్పారు.
ఆయన ఒక కేంద్ర మంత్రిగా ఆయన అబద్ధాలు చెప్పుకోడు కదా సార్.
అంటే ఆయన మీరు లేఖ ఎందుకు రాయలేకపోతారని అడుగుతున్నారు.
లే లేఖ లేఖ రాస్తాం సార్. ఇప్పుడు విచారణ జరగక ముందుకి ఇప్పుడు మనం పిల్లగుట్ట ముందు కుల్లగుట్టినట్టు మనం విచారణ జరిగేది, మనం లేఖ రాస్తే కేంద్ర ప్రభుత్వం అయినా మోడీ నవ్వరా సార్ ఆడ?
మరి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంగతి ఏంది?
అంటే నేను చెప్తున్నా ఇప్పుడు మనం విచారణ జరగాలి, అసలు టాపిక్ ఏందో తెలవాలి. ప్రభాకర్ రావు చేసింది, కేసీఆర్ చేసిన ఈ ఇదంతా ఈ పాలన, ఇదంతా ప్రాసెస్ వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళ వాళ్ళంతా విచారణ చేసినాక మనకు మనకేం అర్థమవుతుంది, మన జనాలకు అర్థం కావాలి. సో అక్కడ మనం లేఖ కూడా రాయాలి. ఇప్పుడు ఉత్తనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూర్చొని ఆ విచారణ ఉన్నది మీరు రావాలి, ఈడీకి లేఖ రాస్తే ఈడీ కూడా ఒప్పుకోదు కదా సార్, అట్లా యాక్సెప్ట్ చేస్తుంది. మన పాయింట్ విచారణ జరిగినాక తొందరపాటు ఎందుకు?
నా ఫోన్ ట్యాప్ కాలేదని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పిండు ముఖ్యమంత్రి అయినాక?
ఏమని ఏమని
నా ఫోన్ ట్యాప్ కాలేదని ఢిల్లీలో చెప్పిండు,
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పిండు కదా. నువ్వు వినకపో ఎప్పుడు మరి ఎందుకు వస్తారండి మీ Congress వాళ్ళు?
అదే నువ్వు చెప్పు ఎప్పుడు.
ఎందుకుంటారు? ఎందుకు ఎప్పుడు ఫాలో గారా ముఖ్యమంత్రి
మనవాడు మన
మీరు మీరేం చెప్తారో
ఏం చెప్తున్నా
రాహుల్
అర్థమవుతుంది.
కూడా ఫాలో
అప్డేట్
ఫోన్
గారా?
రాహుల్ అప్డేట్
నాకు
చెప్పేది వినండి,
లేనట్టుంది పాపం.
అర్థం కాదు.
వాళ్ళ ముఖ్యమంత్రి ఏం
చెప్పేది వినండి, చెప్పేది వినండి.
ఆయన ఓపెన్ గా
మాట్లాడుతున్నా అనేది.
ఫోన్ ట్యాపింగ్ అంటే వినండి, ఫోన్ ట్యాపింగ్ లో ఎవరు ఆడ క్వశ్చన్ మీరు మొత్తం వెళ్ళే మీరు ఫోన్ ట్యాపింగ్ అనేది ఫోన్ ట్యాపింగ్ ల మీద మీరు కీలక అంశం మీరు ఏమైనా చర్చిస్తురా?
ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పిండు, అన్ని అన్ని మీడియాలలో వచ్చింది.
మీ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ లో మీ మీద కూడా ఏమైనా జరిగినా అన్నారు. మీ ప్రభుత్వం మా ప్రభుత్వంలో మా మీద ఏమైనా జరిగినా వాళ్ళు క్వశ్చన్ వేస్తారు.
మీ ప్రభుత్వంలో కాదు, నువ్వు
మీరు
ఎవరైనా
తెలుసుకో.
మొత్తం వెళ్ళలేరు. మీరు
ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్ ఏం
నా
BRS
మాట్లాడుతున్నాడు?
Congress వాళ్ళు ఏందండి ఇది?
నువ్వే
ఒక్కటే కాదు కాదు విజయ్ గారు,
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి నీ ఫోన్
మీ
మీ
ముఖ్యమంత్రి
ట్యాపింగ్ చేస్తారా?
మీరు మాడుతున్నారు.
నా ఫోన్ ట్యాప్
ప్రభుత్వంలో ఫోన్
ఒక ఇతర
కాలేదన్న
ట్యాపింగ్ జరిగిందా
నువ్వు
తర్వాత
మంత్రి
జనాలతో
అంటే నా ఫోన్ ట్యా
కోమటిరెడ్డి కోమటిరెడ్డి ఫోన్ ట్యాపింగ్ జరిగినాయని మీరు చెప్తున్నారు.
మాట్లాడుతున్నావు బాబు, టీవీలో మాట్లాడుతున్నావు, నువ్వు నేర్చుకో. నువ్వు మాట్లాడరాకపోతే
మీ ఏరా మీరు ఆధారాలతో ఏ పార్టీ ఉన్నాయో మీరు చెప్పాలి. మరి మీరు ఒక రాజకీయ ఆ జర్నలిజం ఉన్నారు కదా,
నువ్వు పబ్లిక్ లో మాట్లాడుతున్నావు, నువ్వు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్పాలి.
మాట్లాడేదంతా జనం చూస్తున్నారు.
మరి అట్లా చెప్పొచ్చా?
అంటే విజయ్ గారు, మీరు గత
మరి ఎక్కడ రాలే, మరి
రాజకీయ నేను ఒక
ప్రభుత్వంలో ఫోన్
జరగదు కదా, ఎప్పుడు ఎప్పుడు జరగలేదు
జర్నలిస్ట్ గా నా
ట్యాపింగ్ జరిగింది
ఇట్లాంటి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక తీరుగా చెప్పి
దానికి సమాధానం చెప్పారనుకుంటారా? ఇప్పుడు రీసెంట్గా
నువ్వు అప్డేట్ లేకపోతే
అంటే
సీఎం అయిన
అప్డేట్
ఆధారాలు ఉన్నాయా?
తర్వాత ఒక తీరుగా చెప్పొచ్చా?
లేనట్టుండు.
ఆధారాలు ఉంటే చూపియండి, మేము అదే చూస్తాము.
ఆధారం మీ సీఎందే ఆధారం అండి, ఇంకేం కావాలి?
కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నారు కదా,
అరే ముఖ్యమంత్రి మీ
నా ఫోన్ ట్యాప్
ఏమేమి జరిగిందో చూపియాలి.
ముఖ్యమంత్రి స్వయంగా చెప్పినట్టండి.
కాలేదు అన్నాక ఇక మూసేసుకోకపోతే ఏం చేస్తారండి? నా ఫోన్ ట్యాప్
నేను ముఖ్యమంత్రి
ఆ బీజేపీ
కాలేదని ఆయన
గారు ఏం
నాయకుడన్నా చెప్పాలి, ఇద్దరు ఒకటే.
ప్రకటించింది
చెప్తున్నారో అదే
right right
బహిరంగంగా
ఆ బాబుకు చెప్పండి రాహుల్కి.
yes yes
ముఖ్యమంత్రి
జర్నలిస్ట్ నన్ను క్వశ్చన్ అడిగింది మీరు
P V Reddy గారు,
ఎందుకు ప్రకటించిండు?
మొత్తం వెళ్ళే అదేదో సార్ సార్ నేను చెప్పేది వీళ్ళు
ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినాడు.
ఎస్ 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 P V Reddy గారు, ఇప్పుడు ఇప్పుడు బ్రేకింగ్ కూడా చూస్తున్న నలభై ఎనిమిది గంటల్లో బండి సంజయ్ గారు కనుక బహిరంగ క్షమాపణ చెప్పకపోతే దేనికైనా సిద్ధమంటూ కేటీఆర్ గారు సవాల్ విసురుతున్నారు.
సగం ఒక ten minutes five seconds cut చేసి BRS పార్టీ వాళ్ళకి పెట్టేది అలవాటు బాగా అయిపోయింది.